హైదరాబాద్ గచ్చిబౌలిలోని టీ హబ్లో రామ్ ప్రియాంక రచించిన the balance Nitin పుస్తక ఆవిష్కరణ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉత్తేజకరమైన సాహిత్యమైన the balance Nitin పుస్తకం గురించి మాట్లాడడం జరిగింది. ముఖ్య అతిథిగా డాక్టర్ శిల్పిరెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
రామ్ ప్రియాంకకి చాలా మనస్ఫూర్తి శుభాకాంక్షలు. The balance within ఈ పుస్తకం నేను చదివాను. ఈ పుస్తకంలో ఉన్న ప్రతి ఒక్క విషయం నిజం. అందరూ చదువుకోవాల్సిన పుస్తకం ఇది. ఎందుకంటే మనం ఎన్నో సార్లు కొన్ని పనులు చేస్తాము, కొన్ని పనులు చెయ్యము, కొన్ని రేపు అనుకుంటాము, కొన్ని ఎల్లుండి అనుకుంటాము, అయ్యో ఇది ఎందుకు జరిగిందని అనుకుంటాము, ఇది నాతో ఎందుకు జరుగుతుందని అనుకుంటాము. ఇలా ఎన్నో విషయాల్లో మనను మనము తి- నిందించుకుంటూ ఉంటాము, నిలదీస్తూ ఉంటాము. అప్పుడప్పుడు హ్యాపీగా ఉంటాము, అప్పుడప్పుడు బాధగా ఉంటాము. అయితే ఈ బుక్ మనకి ఏం నేర్పిస్తుందంటే, ఏది జరిగినా కూడా అన్- అది మన మంచి కోసమే. అదే విధంగా మీరు చిన్న చిన్న విషయాలైనా కానీ మంచిగా గమనించుకుని గనక ఉన్నట్టయితే సంతృప్తి గల జీవితాన్ని మీరు ఎలా పొందగలుగుతారు? అదే విషయంలో మీకు మీరు నిండుదనాన్ని ఇస్తారు. ఎవరైనా ఇస్తారా లేదా అనే విషయం పక్కన పెడితే ఎవరికి వాళ్ళే ఒక పర్సన్ అండ్ అదే ఒక నిండుదనం అనేది ఈ బుక్లో నేను నేర్చుకున్నాను. ఇంత అద్భుతంగా ఈ వయసులో తను ఇది రాయగలిగిందంటే నువ్వు చాలా పైకి వస్తావు. And every step forward it is going to be another challenge for you.
Thank you.
ఇలా మంచి వర్క్ చేస్తూ ఉంటే డెఫినెట్గా అది నలుగురికి ఉపయోగపడుతుంది, అదే విధంగా నీకు కూడా పేరు తెస్తుంది.
Thank you ma'am. Thank you so
Thank you so much and congratulations.
Thank you.
This book is just a marvel, and everybody out there, whether it is a child, whether it is a teenager, adult, anybody of any age group can follow this blindly. And
First of all media వాళ్ళందరికీ thank you so much for being here. Me support ఏదైతే ఉందో ఈరోజు I'm really grateful. ఇంతమంది వచ్చారు నా గురించి అంటే చాలా ఎమోషనల్ ఫీల్ అయింది. And thank you so much each one of you for being here. And The Balance Within అందరూ చదవండి. మీ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఎందుకంటే ఈ నోవెల్ అనేది ఒకళ్ళే ఏజ్ గ్రూప్ చదవాలి, లేదంటే ఒక జెండర్ చదవాలని ఎక్కడా లేదు. బట్ it talks about మన లైఫ్‌లో మనం వేసే ప్రతి అడుగు, ప్రతి ట్రాన్స్‌ఫర్మేషన్ జర్నీ, మనం తీసుకున్న ప్రతి డెసిషన్. మనం అప్పుడప్పుడు అనుకుంటాం, ఒక పని ఉందంటే సోమవారం చేద్దాం, లేదంటే మంత్ మొదలైనప్పుడు చేద్దాం, కొత్త సంవత్సరం వచ్చినప్పుడు చేద్దాం. కానీ మనం అది ఎన్- ఏం రియలైజ్ అవ్వమంటే ఆ కాస్ట్ ఆఫ్ ప్రొకాస్టినేషన్ ఏదైతే ఉందో, డిలే చేస్తూ వస్తూ ఉండగా వచ్చిన ప్రొకాస్టినేషన్ ఏదైతే ఉందో, it costs our self doubt. మన మీద మనకి సెల్ఫ్ డౌట్ వచ్చేలా చేస్తుంది.